హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో మిగిలిన చపాతీ పిండితో అయితే జస్ట్ 5 మినిట్స్లో అయితే ఇలా పిల్లలకు breakfast గాను లేదా లంచ్ గాను డిన్నర్ గాను లేదా ఈవినింగ్ స్నాక్ గాను ఎలా అయినా సరే ఈ రెసిపీని అయితే చాలా సింపుల్గా 5 నిమిషాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలా ఏంటి 5 నిమిషాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి అయితే ఈ వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా అయితే నేను మిగిలిన చపాతీ పిండిని అయితే నైట్ చపాతీ చేశానండి, మిగిలిపోయింది. ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ అయితే తీసి పక్కన ఉంచుకున్నాను. ఇది పూర్తిగా కూలింగ్ తగ్గిపోయిన తర్వాత చూపిస్తున్నానండి. ఇలా చపాతీ పిండిని అయితే పక్కన ఉంచుకున్నాను. ఇలా ఒక ఆనియన్ అయితే తీసుకొని సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకున్నాను. మీ దగ్గర చాపర్ లేకపోయినట్లయితే చాలా సన్నగా అయితే ఆనియన్ అయితే కట్ చేసుకోండి. అలానే హెల్దీగా ఉండడం కోసం అని చెప్పేసి ఇక్కడ నేను క్యారెట్ అలానే కొత్తిమీర ఒక 2 పచ్చిమిర్చీలను అయితే యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా అంటే వాటినైతే వేసుకోండి. ఏమీ లేనట్లయితే కనీసం ఆనియన్స్ పచ్చిమిర్చినైనా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక నేను ఆనియన్స్ని అయితే సన్నగా వీలైనంత సన్నగా అయితే చాపర్లో వేసి అయితే చాప్ చేసుకున్నాను. ఇలా ఆనియన్స్ పక్కన ఉంచుకున్న తర్వాత అలానే ఒక క్యారెట్ని అయితే అలానే 2 పచ్చిమిర్చిలను అయితే ఇలా సన్నగా అయితే చాప్ చేసుకొని పక్కన ఉంచుకున్నానండి. చూడండి, ఇలా మొత్తం చాపర్లో వేసి అయితే నేను ఇలా కట్ చేసుకున్నాను.
సన్నగా
కట్ చేసుకున్న ఆనియన్స్ అలానే క్యారెట్ ముక్కలు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ అండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉన్నట్లయితే వేసుకోండి. మసాలా అలానే రుచికి సరిపడా కారం వేసుకోండి, చూసి వేసుకోండి. ముందే మనం పచ్చిమిర్చిని అయితే వేసుకున్నాము. మీ దగ్గర గరం మసాలా లేదా చాట్ మసాలా ఉంటే కూడా వేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే ఆ ఫ్లేవర్లతో వేసుకోండి. ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ దాకా కొత్తిమీరని అయితే వేసుకోండి. ఇప్పుడే ఒకవేళ ఉప్పు ఏమైనా తక్కువ ఎక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ముందుగా నేనైతే చపాతీని అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. అలానే మనం అన్నీ మిక్స్ చేసుకున్న మిశ్రమం ఉంది కదండి, ఆనియన్స్ అలానే క్యారెట్ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, పెప్పర్ పౌడర్ అన్నీ ముందుగానే వేసి రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇంకా ఆ మిశ్రమాన్ని కూడా వేసుకొని సైడ్లు కొద్దిగా నీటితో అయితే కవర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రోల్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడా కూడా బయటికి రానట్లుగా కవర్ చేస్తూ అయితే మనం ఈ చపాతీని అయితే రోల్ చేయాలండి. చూడండి, వాటర్ని అయితే సైడ్లకు అప్లై చేసినట్లయితే మనకు చక్కగా అయితే వచ్చేస్తుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి సైడ్లను కూడా క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కత్తితో అయితే వీడియోలో చేస్తున్న విధంగా కట్ చేసుకోండి. మీకు ఎలా సన్నగా కావాలనుకుంటే సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదా పెద్దదిగా కావాలనుకుంటే పెద్దదిగా అయితే ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఒత్తేసుకోవాలి. ఇప్పుడు మనం రోటీ ప్లేట్ పైన అయితే కొద్దిగా పొడిపిండిని అయితే చల్లుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. చపాతీని వచ్చేసి ఇలా మీకు కొద్దిగా మందంగానే రోల్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇందులో ఆనియన్ తురుము అయితే వేసాం కదండి, నీళ్లు కక్కుతూ ఉంటాయి కాబట్టి కొద్దిగా పొడిపిండి ఎక్కువగా చల్లుకుంటూ అయితే రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ అయిపోయే ఛాన్స్ ఉంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కత్తి సహాయంతో ఈ విధంగా అన్నామనుకోండి, చాలా చక్కగా అయితే వచ్చేస్తుందండి. ఇదేమి విరిగిపోదండి. చూడండి, ఇలా మంచిగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ పైన ఆయిల్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రోటీలను అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మనం డీప్ ఫ్రై చేయడం లేదండి. కావాలి డీప్ ఫ్రై కావాలి ఇష్టపడే వాళ్ళైతే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక్క 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని మంచిగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి.
అమ్మ పని.
మంట వచ్చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మనం ఇలా గెరిటతో అయితే పైన అనుకుంటూ స్ప్రెస్ చేసుకుంటూ ఈ చపాతీలను కాల్చినట్లయితే చాలా చక్కగా మంచి కలర్లో లోపల వరకు కుక్ అవుతాయండి. చాలా రుచిగా ఉంటాయి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. మనం వీటిని గోధుమ పిండితో చేసాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. తప్పకుండా ఈసారి పిండి మిగిలినప్పుడు, చపాతీ పిండి మిగిలినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మార్నింగ్ ఇలా చేసి లంచ్ బాక్స్లో కూడా కట్టివ్వచ్చండి. పిల్లలకి చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇందులోకి టమాటా సాస్ ఉన్నా ఓకే, లేదంటే ఉత్తవి కూడా చాలా బాగుంటాయండి. కొద్దిగా పెరుగుతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఇవి చాలా చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి, ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇలాంటి మరెన్నో snack recipes అయితే Star Anu Home ఛానల్లో అయితే మన ఛానల్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జస్ట్ 10 మినిట్స్లో అయిపోయే రెసిపీస్ అయితే చాలా పోస్ట్ చేశానండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends.